హాయ్ అండి, నేను మీ Kavitha agriculture and vlogs అండి. మేమైతే మానస టెంపుల్కి వెళ్తున్నామని చెప్పాను కదా, ఇక ఫుల్ వీడియో అయితే ఇది. మేమైతే టెంపుల్ కాడికి అయితే చేరుకున్నాము. కాసింపేట ఊరండి. కాసింపేటలో దిగి వన్ కిలోమీటర్ నడిచాము. ఇక వెహికల్స్ చూడండి గుడి దగ్గర చాలా ఉన్నాయి. ఫుల్ రష్గా ఉన్నారండి. బస్సు కాడనే ఫుల్ ఇబ్బంది అయింది మాకు. బస్సులోనే ఇంత ఇబ్బంది అవుతుంది, అక్కడ ఎట్లా ఉన్నారనుకున్నా. కానీ ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారండి. మొత్తం మంది గర్ల్సే ఎక్కువ ఉన్నారండి. ఎందుకంటే ఇక పిల్లలకి హాలిడేస్ అయిపోయినాయి కదా, ఇక దగ్గరికి వస్తున్నాయని పిల్లల్ని తీసుకొని అందరు వచ్చారు. వెహికల్స్, బైక్స్, ఆటోస్, బస్సు ఫుల్ అండి. ఒక బస్సు అయితే ఇక్కడ గుడి ముందే దించుతారట. ఒక బస్సు అయితే వన్ కిలోమీటర్ దించింది, వన్ కిలోమీటర్ దూరంలో దించింది. మేమైతే అక్కడ దిగి నడుచుకుంటూ వచ్చినాం. ఇక్కడ గుడి ఇంత స్పెషల్ ఏంటిదా అనుకున్నాను, కానీ చాలా స్పెషల్ ఉందండి. ఎందుకంటే ఈ గుడిలో ఎన్ని స్పెషల్ ఉన్నాయో ఇక మీకు ముందు ముందు చెప్తాను. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే పూర్తి వరకు అయితే చూసేయండి. ఇక చూడండి జనం ఎలా ఉన్నారో. ఇక టెంపుల్కి అయితే వచ్చేసినాం. టెంపుల్ని చూడగానే నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే చుట్టూ బాదం చెట్లే ఎక్కువ ఉన్నాయి అక్కడ. మస్తు చల్లటి గాలి, మళ్ళీ పక్కన మామిడి తోట ఉంది. సూపర్ అనిపించింది. ఇక ఇక్కడ స్పెషల్ ఏంటిదంటే ఇది ఫస్ట్ స్పెషల్ అయితే కాళ్ళకైతే పసుపు పారాని రాయడం ఇక్కడ ఫస్ట్ స్పెషల్. ఇక్కడ పారాని పసుపు లేని మాత్రం గుడి లోపలికి అయితే అలో లేదు. కాళ్ళ నిండా పసుపు పెట్టుకున్న తర్వాత పారాని రాసుకోవాలి. వాళ్ళే కుంకుమ పసుపు ఇస్తున్నారు పూసుకొని వెళ్ళమని. అక్కడ పెద్ద పెద్ద ప్యాకెట్లలో ఉన్నది. ఇక అందరం మనిషి ఇంత తీసుకొని అయితే రాసుకున్నాం. చిన్న పిల్లల కంచెలి రాయడమేనండి. ఎందుకంటే ఒక్కరిని కూడా వదిలే వదిలేసేది లేదు. ఆడవాళ్ళు ప్రతి ఒక్కరు రాసుకోవాలి పసుపు పారాణి. ఇక మేమైతే అందరం మంచిగా రాసుకున్నామండి. నాకైతే గుర్తుకొచ్చి నవ్వొచ్చింది. ఇది పెళ్ళిలో పెట్టుకుంటాం, మళ్ళీ ఎప్పుడు అసలు పెట్టుకోము. లేకుంటే ఒకసారి మల్లన్న పట్నాలో పెట్టుకుంటాం. అదైనా ఇంట్లో పెద్దవాళ్ళు పెట్టుకుంటారు, మిగతా వాళ్ళు అయితే పెట్టుకోరు కదా. ఇక మేమైతే అందరం రాసుకున్నాం పసుపు పారాణి, కాళ్ళ నిండుగా రాసుకున్నాం. మొత్తం మీద పారాణి అయితే పూసేసుకున్నాం. పక్కకు జరుగురు అందరూ, ప్రతి ఒక్క అమ్మాయి అందరు రాసుకోవడమే. ఇక్కడ రాయని మాత్రం వదిలిపెట్టేది లేదు, సమస్య లేదు. ఇక్కడ అయితే అందరం రాసేసుకున్నాం పసుపు పారాణి పెట్టుకొని. ఇక మస్తు సంబరం అనిపించింది. ఈ పారాణి ఏంటి, ఇది అంత వెరైటీ ఏంది అనిపించింది నాకైతే. చాలా పవర్ఫుల్ మా మాత అండి ఈమె. అమ్మవారు చాలా పవర్ఫుల్ అట అండి. సూపర్. మనం కోరుకుంటే మాత్రం తప్పకుండా కోరికలు అయితే తీరుస్తుందట. ఇక్కడ కనిపిస్తుందా అండి స్వయంభూ మానసాదేవి అపురూప లక్ష్మీ దేవస్థానం. మస్తున్నదండి. ఎన్ చాలామంది తెలంగాణలో ఖచ్చితంగా చూడవలసిన ప్లేసు, దేవత. మస్తు అనిపించింది నాకైతే. ఇక చూడండి ఈ లైన్ ఏంటిదంటే ఇక్కడ లింగాలకు నీళ్ళు పోయడం అన్నట్టు ఈ లైన్ వాళ్ళది. ఇక మేమైతే లోపలికి ఎంట్రన్స్ ఉందండి. ఇక లోపలికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఇక గుడి లోపల గుడికి స్టార్టింగ్ ఇక్కడ.
గుడి లోపలికైతే వచ్చాము మెల్లగా. ఇక జనం కూడా చాలా మంది ఉన్నారండి జనం. మేము ఇక చుట్టూ చూడడానికి నాకైతే భలే అనిపించింది. శివలింగాల సైడే చూశాను నేను ఎక్కువ. ఇక లైన్ చూడండి ఎలా ఉందో, చాలా పెద్దగా లైన్ అవుతున్నది. ఫుల్ మంది వచ్చిరండి ఈ ఈ టెంపుల్ దగ్గరికి. మంగళవారం శుక్రవారం వెళ్తారటండి ఎక్కువ. అందుకే ఇవాళ మేము మంగళవారం వెళ్ళాం కదండి, ఫుల్ మంది వచ్చిర్రు, ఫుల్ రష్గా కూడా ఉంది. ఇక చూడండి ఇక్కడ ఇంకొకటి ఇక్కడ స్పెషల్ ఏంటిదంటే ఆడపిల్లలు ఎవరైనా కానీ హెయిర్ లీవ్ చేసుకొని మాత్రం వెళ్ళకూడదు. అందరూ జడ అల్లుకొని కొప్పు ముడుచుకొని వెళ్ళాలి. ఇట్లా హెయిర్ లీవ్ చేసుకొని పోయిందంటే వాళ్ళని ఒక ఆయన ఉన్నాడు అక్కడ గద్దరాంచి పెడతా ఉన్నాడు, మస్తు బెదిరిస్తూ ఉన్నాడు ఆయనే. అసలు ఆడపిల్లలు అయితే ఫుల్ భయపెట్టించిండు, ఫ్రాంక్ వీడియో లెక్కన చేసిండు ఆయన అయితే. ఆడపిల్లలందరినీ భయపెట్టించిండు, జుట్టు విరబోసుకున్న వాళ్ళందరినీ. ఇక చూడండి ఇక్కడ ఎంత మహిమ గల దేవత అయితే అన్ని ముడుపులు ఉంటాయో చూడండి. ప్రతి ఒక్కరు ఏదైనా మంచి కోరిక కోరుకొని ఆ ముడుపు అయితే కడతా ఉన్నారు. ఇక ఇది ఎక్కుతా అంటేనైతే తిరుమలకి వెళ్ళినట్టే అనిపించింది నాకైతే. మేము తిరుమలలో కూడా ఒకసారి అట్లా ఎక్కుతాం కదా మనం రైల్వే స్టేషన్ నుండి, అట్లనే అనిపించింది. అదొకటి ఉంది అట్లా పెట్టారు పైనుండి, అది కూడా ఎక్కేసి కిందికి పోయినాం. ముడుపులు అయితే మస్తు కట్టిరు దేవతకైతే, ఫుల్ పవర్ఫుల్ అట. ఖచ్చితంగా కోరిక నెరవేరుతాడట అండి. ఒక ఆమె పోయిన మంగళవారం వచ్చిందట అండి, కోరిక కోరుకుందంట. ఆ కోరిక నెరవేరింద నెరవేరిందని మళ్ళీ వచ్చింది ఆమె వారానికే. నాకైతే మంచి జరిగిందమ్మా అని అయితే మాతో చెప్పింది. మస్తు సంబరం అనిపించింది మాకైతే. ఇక ముడుపులు ఎలా కడతారంటే మొక్కులు పెట్టుకున్న తర్వాత ఇక లోపలికి వచ్చి ఎర్ర క్లాత్ తీసుకొని అందులో పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, జుట్టు తీయని కొబ్బరికాయ అవన్నీ పెట్టేసి ముడుపు కట్టుకొని మంచిగా ప్రశాంతంగా మొక్కుకొని ముడుపు కట్టుకోమని చెప్తా ఉన్నది ఆమె. మేము లైన్లో ఉండంగా విన్నాను ఇదంతా. ఇదంతా క్యూ లైన్ గుడి లోపల అండి. నేనైతే ఇది కొంచెం సీక్రెట్గానే తీసుకున్నాను, ఎవరైనా ఏమన్నా అంటారని భయపడుతూ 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 తీసుకున్నాను. ఇక ఈ విధంగా ఇక్కడ మొక్కులు అయితే పెడతా ఉన్నారు అన్నట్టు. చాలామంది ముడుపులు కట్టుకున్నారు. ఇక నేనైతే ఫస్ట్ టైం కదా వెళ్ళాను, ముడుపు ఏం కట్టలేదు, మామూలుగా మొక్కుకున్నాను అంతే. ఇక నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఏమేం మర్చిపోయానో ఇప్పుడు అన్నీ తీసుకురావాలనుకున్నా. ఇక్కడ సీతారాముడు కూడా ఉన్నారండి. అందరు ఇక్కడ కూడా పూజ చేసుకున్నారు పువ్వులు తీసుకెళ్ళి. అక్కడ పక్కకే అమ్మవారు ఉంటుంది, కానీ అమ్మవారిని అయితే తీయలేకపోయినాను, ఎందుకంటే అక్కడ పూజారులు ఉన్నారు కదా, తిడతారని భయానికి. ఇక పక్కకు ఉన్నదైతే సీక్రెట్గా తీసుకున్నాను. ఇక్కడ అన్ని ముడుపులు, పువ్వులు, పండ్లు తీసుకొచ్చారు. ఇది ఇంకొక పక్కకున్న అమ్మవారండి. ఆ అమ్మ మానసదేవి కాదు, ఇంకో పక్కకే ఉంది ఇంకొక విగ్రహం అన్నట్టు. ఈ అమ్మవారిని అయితే మెల్లగా సైలెంట్గానైతే వీడియో తీసుకున్న. అమ్మవారు అయితే ఎంత బాగుందంటే చాలా బాగుందండి, మస్తు మహిమ చేస్తుందట అండి. ఇక్కడనైతే ఓడి బియ్యం పోస్తున్నారు ఈ తల్లికి. ఓడి బియ్యం అయితే అందరు కలుపుతున్నారు. ఆ పక్కకున్న బస్తాలు అన్నీ అవే అండి. వీళ్ళకైతే సేవ కోసం వచ్చారు ఈ ఆరెంజ్ కలర్ చీరలు కట్టుకున్న వాళ్ళు. ఇక్కడ అందరు ఓడి బియ్యం పోసి తల్లికి కడతారట. మేము కూడా నమస్కరించుకున్నామండి, దేవతకైతే మొక్కుకున్నాం. కాకపోతే నేను నాకు తెలియదు బియ్యం తీసుకెళ్ళాలని, మాతోటి వచ్చిన వాళ్ళందరూ బియ్యం తీసుకొచ్చి అక్కడ పోశారు.
నాకు తెలియక నేను తీసుకెళ్ళలేదు. సరేలే తప్పైందిలే తల్లి, నాకు తెలియదు కదా అనుకున్నా. నాకు కొన్ని పెట్టమన్న లక్షింతలు పెట్టింది. ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయండి. నవగ్రహాల పూజ కూడా స్పెషల్గానైతే చేపిస్తారంట. ఎవరికైనా శని ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి నవగ్రహాల పూజ అయితే చేసుకోవచ్చట. అది కూడా తెలుసుకున్నాను. ఇక్కడ పిల్లలు కాని వాళ్ళు కూడా మొక్కులు మొక్కి ముడుపులు కడితే పిల్లలు అయితే తప్పకుండా అవుతారటండి. మీకు ఎవరన్నా ఇలాంటివి పిల్లలు కాని వాళ్ళు ఎవరైనా మీ బంధువులలో ఫ్రెండ్స్లలో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ టెంపుల్కి వెళ్ళి ముడుపు అయితే కట్టించుకోండి, ఖచ్చితంగా నెరవేరుతారట. అంత నమ్మకం నాకైతే. ఒక ఆమె చెప్పుట్లో ఇంకా నమ్మకం అనిపించింది. మంచిగా గట్టిగానైతే కోరుకున్నాం మేమైతే. ఇక మా సక్సెస్ అయిందంటే మళ్ళీ అదే టైం వరకు ఖచ్చితంగా మేము మళ్ళీ వస్తామనేసి అయితే మా ప్రజ్వల్ నేనైతే కోరుకున్నాం. ఇక వాళ్ళైతే కొబ్బరికాయ కొట్టిస్తున్నారు మనకు. ఇక చాలా అంటే చాలా సంతోషం అనిపించింది అండి. అక్కడ చెప్పడం వల్లనే మస్తు అనిపించింది, ఇన్ని రోజులు ఎందుకు రాలేదని. కానీ కొన్ని రో ఎంత అదృష్టం ఉంటే మాత్రమే దేవుళ్ళ కాడికి పోతామండి. అటు పోతుంది ఇటు పోతుంది ఖర్చు అవుతుందని మాత్రం అనుకోవద్దు. ఎంత అదృష్టం ఉంటే దేవుని కాడికి పోయినామో అనిపించింది నాకైతే. ఇక్కడ గజస్తంభం ఉంది, ఇగో ఇక్కడనే దీపాలు పెడుతున్నారు. ఇక మేము దీపాలు వత్తులు ఏం తీసుకెళ్ళలేదు, నేను అక్కడే ఉంటే అన్నీ కొనేసి పెట్టుకున్నాం మేము. ఇక ఫస్ట్ ప్రస్తుతానికైతే ఇక పిల్లలు అయితే మొక్కుతున్నారు. మా పైలిగానికి అయితే ఫుల్ దేవుడు అంటే ఇంకా చాలా ఇష్టం ఆమెకు. ఆమె ఫస్ట్, నేను ఏది చేద్దామన్నా కానీ ఆమె ఫస్ట్ చేసుడు. సర్లే చెయ్యనీలే అనేసి ఊరుకున్నా. ఇక ఆమె అయితే చేసింది. ఇక్కడ గజస్తంభం కాడ పసుపు కుంకుమ వేసి వత్తులేసి అగరబత్తులు ముట్టించి అయితే పెడుతున్నారు అందరూ. ఇక మా వాళ్ళు కూడా చేశారు ఫస్ట్, పిల్లలు అయితే ఫస్ట్ చేశారు. చేయమన్నాను పిల్లల్ని ఫస్ట్, ఎందుకంటే వాళ్ళకంటే ముందు మనం చేస్తే వాళ్ళు ఏమో చేసిండ్రు అనుకుంటారు. అందుకే వాళ్ళకే ఫస్ట్ ఇవ్వాలి. ఇక వాళ్ళ కోరిక అనేది నెరవేరుతుంది. మంచిగా మొక్కుకొని అంటించండి రా నాన్న అని చెప్పేసాను. వాళ్ళైతే అంటించారు. ఇక మేము కూడా వాళ్ళ తర్వాత నేనైతే పసుపు కుంకుమ వేసాను. పసుపు కుంకుమ వేసి మొక్కుకున్నా నేనైతే మంచిగా. అక్కడ అవన్నీ అక్కడ హోమం కాల్చిన బొట్టు కూడా ఇక రమక్క అయితే తీసుకుంది. మాతో వచ్చినాక కొంచెం అందులో ఉంటుంది కదండి విభూదిలాగా, అదైతే తీసుకుంటుంది బొట్టు పెట్టుకోనీకి. చాలామంది అక్కడ అట్లా చేస్తారు, పసుపు కుంకుమ వేసి బొట్టు పెట్టుకొని. ఖచ్చితంగా పసుపు కుంకుమ గంధం పారాణి పసుపు లేని మాత్రం లోపలికి మాత్రం అలో లేదండి. అందరు పెట్టుకోవాలి ఖచ్చితంగా, అది లేని మాత్రం బయటికి లేదు. ఇక సరౌండింగ్ అండి, ఇది గుడికి సరౌండింగ్ ఎలా ఉందంటే ఇది చూడండి. అక్కడ శివలింగాలకు నీళ్ళు పోయడం. ఇక అయితే ఈ లైన్ క్యూ, గుడికి క్యూ అండి ఇది ఇట్లుంది. గజ స్తంభం మస్తు అనిపించింది అండి. గుడి ఎంత ప్రశాంతంగా ఉంది, అంతమంది ఉన్నా కానీ కొంచెం కూడా ఇబ్బంది అయితే అవ్వలేదు. ఇది ఇక్కడ బయట ఫస్ట్ స్టార్టింగ్, మళ్ళీ మనం బయటికి రావాలి ఫస్ట్ స్టార్టింగ్కి. స్టార్టింగ్కి వచ్చి ఇక లింగాలకు వాటర్ పోయడానికి ఇక్కడ లైన్ కట్టాలండి. కో వే నూట ఎనిమిది లింగాలు ఉన్నాయి. ఆ అదృష్టం అయితే అసలు వేములవాడకు పోయినా కానీ దొరకదు మనకు.
ఎందుకంటే ఇక్కడ అందరు అలాగనే అంటున్నారు, వేములవాడకు పోయినా కానీ మనం లింగానికి అభిషేకం చేయలేము, కానీ ఇక్కడ నూట ఎనిమిది లింగాలు పెట్టడం వల్ల ఎంత అదృష్టం అనేసి ఒక్కొక్కరు ఒక్కొక్క లింగానికి ఐదు ఐదు చెంబుల నీళ్ళు పోసుకుంటూ అభిషేకం చేశారు. ఐదు చెంబులు చెంబులకు నీళ్ళు పోయడం వల్ల చాలా ఇబ్బంది అయితే మాకైంది. ఒక్కొక్కటి వస్తే తొందరగా అవుతుంది కదా అనుకున్నా. ఇక ఎప్పుడైనా కానీ మా ప్రజ్వల్ గాడే ముందున్నాడు, వాడు లైన్ పక్క నుండి చక్కగా వెళ్ళిపోయిండు ఒక్కడు. ఇక మీతోటి ఉంటే మీరు రారనేసి వాడు తొందరగా వెళ్ళేసి క్యూ కట్టేసిండు. వాటర్ వాటర్ అయితే పోసాడు దేవుడికి. చూడండి నూట ఎనిమిది ఇట్లా చుట్టూ ఉన్నాయి, మధ్యలో శివుడు ఉన్నాడు. ఆ చుట్టూ లింగాలకైతే ఇక వాటర్ అయితే పోస్తున్నారు, కనిపిస్తుంది కదా అండి. ఈ అదృష్టం మాత్రం ఈ మానసాదేవి టెంపుల్లో మాత్రమే ఉందండి. ఖచ్చితంగా వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకొని అయితే రండి. ఎంత అంటే చాలా మంచిగా అనిపించింది అండి, చాలా మంచిగా ఉంది దేవుడు కూడా, మస్తు అనిపించింది నాకైతే. అసలు అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఆరు గంటల నుండి ఆరు గంటలకు ఫిక్స్ అయ్యామండి మేము వెళ్తామని. ఆరున్నర వరకు రెడీ అయ్యి వెళ్ళిపోయినాం. పోతామా పోమా, వర్షం పడితే గింజలు పెట్టుకోవాలనేసి అటు ఇటు తనలాడుతుంటుంది. కానీ ఆ శివుడు మాత్రం ఖచ్చితంగా నాకు రావాలని రాసి పెట్టుంది. ఇక వెళ్ళిపోయినా నేను. అవి అక్కడ కనిపిస్తున్నాడు కదా మా ప్రజ్వల్ అయితే పోస్తున్నాడు వాటర్, వాడైతే ముందు వెళ్ళిపోయిండు. అక్కడే రాగి చెంబులు కూడా ఉంటాయండి, కానీ మనం చెంబు తీసుకెళ్తే మనకు తొందరగా అవుతాయి. ఆ చెంబు ఖాళీ అయినాక మనకి ఇచ్చేరాక చూడాలంటే కొంచెం లేట్ పడుతుంది. ఇక నాతో వచ్చిన వాళ్ళైతే అందరు చెంబులు తీసుకుని వచ్చారు. ఇక నాకు చెంబు లేదు కాబట్టి ప్రజ్వల్ పట్టుకున్న చెంబు ఈ మనోళ్ళు ఇస్తే నా బిడ్డ మాత్రం ఖచ్చితంగా నేను చెంబుతోటే పోతా, నాకు కుడుకతో పోయేస్తలే అన్నది. సర్లే పోయిలే అన్నాను. నేనైతే కొబ్బరి కుడుక తన దేవునికి కొట్టిన కొబ్బరి కుడుకే కదా అనేసి నేనైతే కుడుకతోటి శివలింగానికి అయితే అభిషేకం అయితే చేశాను. నేను నా దగ్గర చెంబు అనేది లేదు, ఇంకా లేకపోయేసరికి నేను దాంతోనే పోసాను. ఖచ్చితంగా నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మానస టెంపుల్కి అయితే వెళ్ళి రండి. మీరైతే నా వీడియో మొత్తం చూడండి స్కిప్ చేయకుండా. ఇక్కడ బయట మాత్రం హనుమాన్ ఉన్నాడు. హనుమాన్ దగ్గరనైతే ఒక ఫోటో దిగినాం.
వీడియో తీస్తున్నా.
పెద్ద విగ్రహం అండి, హనుమాన్ విగ్రహం చాలా పెద్దగా ఉంది.
తీసిన.
అక్కడ కూడా మేము కొంచెం వీడియో తీసుకున్నాం. అక్కడ ఈ అక్క అయితే అందరికీ అయితే బొట్టు పెట్టింది హనుమాన్ టెంపుల్ దగ్గరది. అందరం బొట్టు పెట్టుకున్నాం. అక్కడ లడ్డు ప్రసాదం కూడా ఇచ్చారండి. ఆ లడ్డూలు అయితే కొనుక్కోవాలి, తినాలి, ప్రసాదం కదా అండి. మేమైతే రెండు తీసుకున్నాం. ఇంకా చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇక మాకైతే మస్తు అనిపించింది. మీకు ఎలా నచ్చిందో ఈ వీడియో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తప్పకుండా. మీకు నచ్చినట్లయితే ఒక్కసారి మాత్రం మానస గుడికి మాత్రం వెళ్ళండి. అది అయిపోయిన తర్వాత ఇక బయటకు వచ్చేసినాం మేము. ఇక టెంపుల్లో మంచిగా మొక్కుకొని బయటకు వచ్చినాం. బయటకు వచ్చిన తర్వాత అక్కడికి ఆపోజిట్లోనే అన్నదాన కార్యక్రమం కూడా ఉందండి. అన్నదానం కూడా చేశారు అక్కడ. అందరం అయితే అన్నం అయితే తిన్నాం. అక్కడ మాత్రం ఒక్క మెతుకు కూడా వదిలిపెట్టద్దు అన్నం, అది కూడా స్పెషల్ అక్కడ. అందరు ఎవరు తిన్న ప్లేట్ వాళ్ళే కడుక్కోవాలి, అందులో మాత్రం కొంచెం కూడా అన్నం వదిలిపెట్టద్దు, ఎందుకంటే అన్నం వేస్ట్ చేయొద్దు అన్నట్టు, ఇంకొకరికి సరిపోతుంది కదా అని. ఇది ఒకటి. Thank you for watching అండి. నమస్తే, బాయ్ బాయ్.